ఎవరింట్లో అయితే ఆ కుటుంబం అంతా ఆర్థికంగా ఎదగాలో వారు కొన్ని మాట్లాడుకోవడని మాటలు ఉంటాయి. అలాగే ఒక చక్కటి రెమెడీ ఉంటుంది. ఈ దాల్చిన చెక్కతో ఏం చేయాలో ఆ డబ్బు విషయంలో ఈ రెమెడీస్ ఈ వీడియో ద్వారా మీకు తెలియచేయడం జరుగుతుంది. ముందుగా క్లాసెస్ గురించి తెలుసుకుందాం. ఈ అక్టోబర్ నెల పన్నెండవ తారీఖు సండే హైదరాబాద్ లో మనం most advanced business class conduct చేస్తున్నాం. ఆ క్లాస్ కి ఇంకా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ధనవంతులు అవ్వాలి, ఆర్థికంగా ఎదగాలి, బిజినెస్ చేయాలి, లేకపోతే జాబ్ లో ప్రమోషన్ కావాలి, ఒక కంపెనీకి సీఈఓ కావాలి, మంచి లైఫ్ పార్ట్నర్ పొందాలి, చక్కటి వ్యక్తితో మ్యారేజ్ కావాలి, లేకపోతే ఆల్రెడీ కుటుంబంలో ఉన్న సమస్యలు తీరాలి, డబ్బుకి లోటు లేకుండా ఒక సెలబ్రిటీగా జీవించాలి, ఒక బిజినెస్ పెట్టి అనేక మందికి ఎంప్లాయ్మెంట్ ఇవ్వాలి, ఆరోగ్యంగా ఉండాలి, ఇంకా అనేక విషయాలు ఉంటాయి. ఒక్కొక్కరితో ఆ క్లాస్ లో లాస్ట్ లో విడిగా మాట్లాడి ఆ అన్నిటికీ రెమెడీస్ ఇస్తూ హీలింగ్ ప్రేయర్ కూడా ఉంటుంది. ఈ బిజినెస్ క్లాస్ అంటే నార్మల్ జీవితం కాకుండా మనం సంపన్నులుగా ఎదగటానికి ఆ విశ్వశక్తిని మనం అంత గొప్పగా ఎలా కోరుకోవాలి, ఆ అడ్వాన్స్డ్ మనీ మెడిటేషన్ దగ్గర నుంచి ఆ ప్రాక్టికల్స్ చేయించడం అనేక విషయాలు ఉంటాయి. హైదరాబాద్ పన్నెండవ తారీఖు అక్టోబర్ ఆదివారం జరిగే క్లాస్ కి ఇంకా ఇంట్రెస్ట్ ఉన్నవాళ్ళు ముందుగా ఎన్రోల్ చేసుకోండి. మనం లిమిటెడ్ సీట్స్ మాత్రమే పెట్టడం జరిగింది. ఇది మోస్ట్ అడ్వాన్స్డ్ బిజినెస్ క్లాస్ కాబట్టి. అదేవిధంగా మనం విజయవాడలో అక్టోబర్ పంతొమ్మిదో తారీఖున సేమ్ ఇట్లాగే మోస్ట్ అడ్వాన్స్డ్ బిజినెస్ క్లాస్ పెడుతున్నాం. చాలా అప్పుల్లో కురికిపోయి వాటి నుంచి బయటపడాలి. ఒకప్పుడు చాలా బాగున్న వాళ్ళు సడన్ గా దివాళా తీసి ఇబ్బందులు పడుతూ ఉంటారు. ఇంకా మ్యారేజ్ అవ్వక పిల్లలకి, లేకపోతే ఇంకా జాబ్ రావట్లేదు, ఇంకా డిప్రెషన్స్, చాలా మానసిక సమస్యలు ఉన్నాయి, ఇంకా ఇట్లా అనేక విషయాలు ఉంటాయి. వీటన్నిటి నుంచి ఎలా బయటపడాలో ఆ రోజంతా సండే క్లాస్ ఉంటుంది. లాస్ట్ లో రెమెడీస్ ఉంటాయి, హీలింగ్ ప్రేయర్ ఉంటుంది. డిఫరెంట్ గా ఈ క్లాస్ ఉంటుంది. ఆర్థికంగా ఎదగటానికి, సంపన్నులు అవటానికి ఈ క్లాస్ ఇంట్రెస్ట్ ఉన్నవాడు అక్టోబర్ పంతొమ్మిదో తారీఖు ఆదివారం జరిగే విజయవాడలో క్లాస్ కి ముందుగా బుక్ చేసుకోవాలి. ఇంకా మనం one to one personal class conduct చేస్తూ ఉంటాం విడిగా. ఎలాంటి ప్రాబ్లంకైనా సరే, ఎంత రిచ్ అవ్వాలో, కంపెనీ పెట్టి ఎంప్లాయ్మెంట్ ఇవ్వాలి, ఎన్ని కోట్ల అప్పైన తీరాలి, మ్యారేజ్ అవ్వట్లేదు ఇంట్లో పిల్లలకి, లేకపోతే వాళ్ళు ఒక స్పెషల్ గా ఎదగాలని ఉంటుంది, పర్సనల్ గా ఎన్నో విషయాలు ఉంటాయి, అందరి ముందు కాకుండా విడిగా పర్సనల్ క్లాస్ కూడా కోరుకుంటారు. అట్లా కూడా మనం చెప్పడం జరుగుద్ది. ఈ కింద స్క్రోల్ అవుతున్న నెంబర్ లో ముందుగా అపాయింట్మెంట్ తీసుకోవాలి. సబ్జెక్ట్ లోకి వెళ్ళిపోతే మనం ఇంట్లో కొన్ని మాట్లాడుకోవడని విషయాలు చాలా ఉంటాయి. అవేంటి, అలాగే మనకి డబ్బు ప్రవాహం అధికంగా రావాలి అంటే ఈ డబ్బుకున్నటువంటి ఆ నెగిటివ్ పోవటానికి మనం దాల్చిన చెక్కతో ఎట్లా చేయాలో ఈ విషయాలను తెలుసుకుందాం. ముఖ్యంగా ఇంట్లో స్త్రీలు ఎప్పుడు కూడా హుషారుగా ఉండాలి.
ఎక్కువ సమయం పగలు నిద్రపోవటం, మగతగా ఉండటం, లేదా కోల్పోయినట్టు ఉండటం ఉందే ఆ ఇంట్లో నెగిటివ్ ఉందని అర్థం. అప్పుడు వాడు ఏం చేయాలి? ఆ కళ్ళుప్పుతో ఇల్లంతా శుభ్రం చేసేసి వెంటనే వాడు కళ్ళుప్పుతో కూడా స్నానం చేసి రెండు టీ స్పూన్లు తర్వాత సాంబ్రాణి వేసి ఈ జవాది పొడి రాసుకోవాలి. మైండ్ ని డైవర్ట్ చేయాలి. కొన్ని ఆ నెగిటివ్ శక్తులు ఆ హెయిర్ కూడా పట్టుకుని ఉంటాయి, హెయిర్ కూడా సాంబ్రాణి వేయాలని ఒక వీడియోలో నేను చెప్పాను. అలాగే ఇంటి ముందు చెప్పులు గుమ్మానికి తొక్కేస్తూ గుమ్మం ఎదురుగా విడిచేస్తూ ఉంటారు. ఇలాంటివన్నీ కూడా చెడు శక్తులు వచ్చి ఆ ఇంటిని దివాళా తీయించడానికి, ఆ స్త్రీకి అట్రాక్షన్ లేకుండా, ఇంట్రెస్ట్ లేకుండా, ఒక అంటే చెంగు చెంగున ఎప్పుడు హుషారుగా ఉండే పరిస్థితులు కాకుండా నీరసంగా ఎప్పుడు నిద్రపోవటం, ఇలాంటి సిచ్యువేషన్స్ అన్ని ఉంటాయి అంటున్నారు. అంటే మనం ఆల్రెడీ నెగిటివ్ ని ఆకర్షించాం కాబట్టి ఆ ఇంట్లో ఉండే స్త్రీలకి అవి ఎక్కువగా ఇంట్లో ఉంటారు కాబట్టి అందరూ బయటకు వెళ్ళిపోతారు జెంట్స్. అవి ఏం చేస్తే నిస్సత్తువ, చిరాకు, ఆ డబ్బుదేముంది, ఇదేముంది, ఎందుకు ఈ జీవితం అన్నట్టు ఒకలాంటి స్థితికి చేరుస్తాయంట, మానసిక స్థితికి. సో అలా ఎక్కువ సార్లు రన్ అవ్వకూడదు. అది ఒక రోజు అట్లా అనిపించిందంటే వెంటనే అలర్ట్ అలర్ట్ అయిపోవాలి, ఇంట్లో నెగిటివ్ ఉంది అని అర్థం. ఆ విధంగా ఇంట్లో ఇడిచిన బట్టలు కానీ, పగిలిపోయిన అద్దాలు కానీ, చనిపోయిన వారి ఫోటోలు కానీ, ఇంకా అతికిచ్చిన వస్తువులు కానీ, ఎప్పటి నుంచో తాతల దగ్గర నుంచి స్టోర్ రూమ్ లో కొన్ని వస్తువులు దాచి దాసి ఉంచుతారు వాళ్ళ గుర్తు కోసం. అది నెగిటివ్ రిలీజ్ చేస్తూ ఉంటుంది. బూజు పట్టేసి ఉండటం, ఆ బొద్దింకలు తిరుగుతూ ఉండటం, ఈ బూజు పడుతుందంటే ఆ ఇల్లు దివాళా తీస్తుందని అర్థం అని చెప్తున్నాను. అందుకని ఎప్పుడు నీట్గా ఉంచుకోవాలి. మన మనది కాకపోయినా రెంటదైనా సరే ఆ ఇంట్లో మనమే నివసిస్తాం కాబట్టి మనుషులం, మనకి ఆ ఇల్లు ఎప్పుడు కూడా చక్కగా రాత్రిపూట మాత్రం గాఢ నిద్ర పట్టాలి. పగల నిద్రపోతున్నామంటే ఆ ఇంటికి దరిద్రానికి కారణం అని చెప్తున్నారు. అంటే ఒంట్లో బాగోక లేదు లంచ్ తర్వాత కొద్ది కొద్దివాడు పెద్దవాళ్ళు జస్ట్ ఒక పది నిమిషాలు రిలాక్స్ అవుతారు, అంతవరకు బాగానే ఉంటుంది. ఆల్రెడీ పెద్ద వయసు వాళ్ళు కొంచెం రెస్ట్ తీసుకుంటారు. అట్లా కాదు, కొంచెం ఎంగేజ్ లో మిడిల్ ఎంగేజ్ లో ఉన్నవాళ్ళు ఊరికూరికే ఆ ఇంట్లో నిద్రపోతూ మగతగా అనిపిస్తూ, చిరాగ్గా అనిపిస్తూ, రెడీ అవ్వకుండా, తన మీద తనకి ఇంట్రెస్ట్ లేకుండా, యాక్టివ్ గా పాట పాడుకుంటూ చెంగు చెంగున వంట చేస్తూ, అన్ని పనులు చేస్తూ, అట్రాక్టివ్ గా ఆకర్షణీయంగా రెడీ అవుతూ, తన మీద తనకి ఇష్టం పెరుగుతూ, వెరైటీగా బట్టలు వేసుకుంటూ, వెరైటీగా తలని దూకుంటూ, అంటే ఆ ఇంట్లో ఆ హుషార్నెస్ వారికి తెలిసిపోద్ది అనమాట. చాలా యాక్టివ్ గా ఉన్నప్పుడు కొత్తదనంగా ఏదో కొత్త వంటలు అని, లేకపోతే స్టిచ్చింగ్ అని, వాళ్ళు ఉన్న క్రియేటివిటీని వెలికి తీస్తుంటారు బయట. ఇంట్రెస్ట్ లేని వాళ్ళు చూడండి ఎప్పుడు మగతగా పడుకుంటూ ఉంటారు, ఏం చేయాలనిపించదు. ఏం చెయ్యాలి అనిపించట్లేదు అంటే ఖచ్చితంగా నెగిటివ్ ఉందని అర్థం. ఒక మహిళ చాలా హుషారుగా సరదాగా చిరునవ్వు నవ్వుకుంటూ హ్యాపీగా ఉంది ఆ ఇంట్లో అంటే ఖచ్చితంగా ఆ ఇంట్లో ధనవంతులు అవుతారు అని ఈ సూత్రం అనమాట. కారణం ఏంటి? పాజిటివ్ శక్తులు, ఏంజల్స్ ఆ ఇంట్లో రక్షణగా ఉన్నారు. మనం పిలవాలి.
ఈ నెగిటివ్ ఉంది అంటే thank you universe, నువ్వు తప్పకుండా మా ఇంట్లోకి ఈ చెడు శక్తులను తీసేసేలాగా ఏంజల్స్ ని, గార్డియన్ ఏంజల్స్ ని రక్షణగా నువ్వు పంపిస్తావు, నేను నమ్ముతున్నాను, thank you, I'm sorry, please forgive me, thank you, I love you అని చెప్పాలి. ఆ ఇంట్లో స్త్రీ హ్యాపీగా ఉంటేనే ఇంటి యజమానికి కూడా చాలా బాగుంటుంది. వాళ్ళ ఆర్థికంగా వాళ్ళ సంస్థ ఏదన్నా ఉంటే వ్యాపారం చేస్తుంటే అభివృద్ధి చెందుతారు. ఆ ఉద్యోగంలో వాళ్ళ హస్బెండ్ కానీ ఇంట్లో వాళ్ళకి కానీ ఆ ప్రమోషన్స్ వస్తాయి, మరొక ఇల్లు కొనగలుగుతారు, ఇంకా ఇంట్లోకి అనేక వస్తువులు వస్తాయి, అనేకం జరుగుతాయి. దీనంగా దిగాలుగా ఉన్న ఇంట్లో చాలా ప్రాబ్లం ఫేస్ చేస్తారని చెప్పి చెప్పబడింది. అంటే ఆ ఇంట్లో కలిసి రాదు. ఒక స్త్రీ హుషారుగా సంతోషంగా లేకపోతే అనర్థాలు ఉంటాయి. అందుకని స్త్రీలని మానసికంగా హింసించే మాటలు మాట్లాడకూడదండి. ఆ వాడరాని భాష వాడటం, వెళ్ళిన తర్వాత వాళ్ళు మానసికంగా కుమిలిపోవటం, లోపల ఒకలాంటి బాధ, పెయిన్ అనేది స్త్రీ పడకూడదు. అది ఆ వ్యక్తులకు తెలియకుండా అనరాని మాటలు అంటాం కానీ, ఏడిపించటం కానీ, లేకపోతే మానసికంగా వేదనకు గురయ్యేలాగా ఆ ఇలాంటి మాటలు ఎవరు కూడా తల్లిదండ్రులు కూడా మాట్లాడకూడదండి. బిడ్డల్ని, చదువుకునే బిడ్డలు కానీ, ఉద్యోగం చేస్తున్న బిడ్డలు కానీ, పెళ్ళైన వాళ్ళని కూడా ఊరికే ఆ నోటి మాట అనవసరంగా కోపంలో, అది నేను చెప్పట్లేదు, మీకు ఆల్రెడీ తెలుసు, కోపంలో తిట్టకూడదు పిల్లల్ని, శపించకూడదు అనమాట. ఎంత కోపం వచ్చినా సరే ఆ మాటలు యూజ్ చేయకూడదు. ఇవన్నీ సీక్రెట్స్ అనమాట. ఎందుకంటే తల్లిదండ్రులు దేవుడితో సమానం. ఆ మాటని అది నిజం చేస్తుంది. కోపంలో, ఆవేశంలో చిరాకు తెప్పించినప్పుడు ఆ అనరాని మాటని యూజ్ చేస్తుంటారు తల్లిదండ్రులు. కొంతమంది చదువుకోని వాళ్ళైనా కానీ, చదువుకున్న వాళ్ళు కూడా నెగిటివ్ ఆ అనవసరంగా ఆ ఇంట్లో ప్రవేశించి వాళ్ళ చేత ఆ మాటలు అనిపించేలా చేస్తుంది. ఏ తల్లిదండ్రులు బిడ్డల్ని శపించాలని, తిట్టాలని అనుకోరు. కాకపోతే ఈ పిల్లలు విసిగించేస్తూ వాళ్ళ కోపం తెప్పించినప్పుడు అనుకోని సందర్భంలో యూజ్ చేస్తుంటారు. వాళ్ళకి అలా యూజ్ చేయాలని ఇష్టం ఉండదు. కానీ నెగిటివ్ శక్తులు ఆ ఇంట్లో ఉండటం ద్వారా వారి ద్వారా ఆ విధంగా ఆ ఇంటిని కొలాప్స్ చేయడానికి అనరాని మాటలు, ఆ ప్రాబ్లమ్స్ వచ్చేలాగా చేస్తూ ఉంటాయి. అంటే ఇలా జరుగుతుంది అంటే ఇంట్లో కొంత భాష మనం ఇబ్బందికరంగా వాడుతున్నాము, మంచిగా కాకుండా ప్రేమతో కాకుండా గొడవలాగా లేకపోతే చిరాకు వచ్చి అనరాని మాటలు అంటున్నారు ఆ ఇంట్లో అంటే ఖచ్చితంగా నెగిటివ్ శక్తులు ఉన్నాయి. దాన్ని ఎలా శుద్ధి చేసుకోవాలో నేను చాలాసార్లు చెప్పడం జరిగింది. కళ్ళుప్పు పెట్టుకుని ఆ ఇంటిని తడిగొట్టేసి క్లీన్ చేసి సాంబ్రాణి వేయాలి. ఆ ఇరిగిపోయిన వస్తువులు కానీ, చనిపోయిన వారి ఫోటోలు కానీ, ఇంకా నెగిటివ్ను ఆకర్షించే దేన్ని కూడా ఆ ఇంట్లో ఉంచ ఉంచకూడదు. దాంతో గొడవలు పెరుగుతాయి. ఎవరు కూడా కాళ్ళు కడుక్కోకుండా రాకూడదు. అపార్ట్మెంట్లు అయితే బకెట్ తో బయట పెట్టుకోవాలి. మాక్సిమం ట్రై చేయాలి. ఎందుకంటే మనం బాగుంటేనే కదా, ఎంత పెద్ద అపార్ట్మెంట్ అయినా సరే అందులో బాగుండాలంటే కనీసం ఎక్కడ ఏదో ఒకటి ఏర్పాటు చేసుకోవాలి. తద్వారా నెగిటివ్ రాకుండా ఉంటుంది. రాత్రిపూట చాలా నిద్రపోతారు. భాష ఉపయోగించడం కానీ, అనవసరంగా గొడవ పట్టడం కానీ ఇవన్నీ ఉండవు అనమాట. సో స్త్రీని అలా ఎలా పడితే అలా మాట్లాడకూడదు. చిన్న అమ్మాయి కూతుర్నైనా, చెల్లినైనా, అక్కనైనా, ఆ ఇంట్లో జెంట్స్ ఎవరు కూడా ఇబ్బందికరంగా హేళనగా లేకపోతే ఒకలాంటి కొంతమంది కామెడీ చేసేలాగా చేస్తారు. అది ఒక్కొక్కరికి హార్ట్కి ఎక్కడో మనసుకి బాధ అనిపిస్తుంది అనమాట. అట్లా అలా బాధపడటం కూడా మంచిది కాదు. ఆ ఇంట్లో స్త్రీలు ఎవరైనా కానీ, చెల్లి కానీ, అక్క కానీ, మదర్ కానీ, వైఫ్ కానీ, ఇంకా ఇంట్లో ఎవరైనా పెద్దవాళ్ళు లేడీస్ ఉంటున్నా కానీ ఎవరిని కూడా స్త్రీలని మానసికంగా వాడి పెయిన్ అంటే ఒకలాంటి బాధకు గురయ్యేలాగా ఎలాంటి మాటలు ఎవరు యూజ్ చేయకూడదు. అలా యూజ్ చేస్తున్నారంటే వాడు కావాలని కాదు, వాళ్ళలో నెగిటివ్ ప్రవేశించింది, ఆ ఇంట్లోకి ప్రవేశించి ఆ రిలేషన్ దెబ్బతీయడానికి వీళ్ళ చేత అలా అనేలా చేస్తుంది. ఆ నెగిటివ్ శక్తులు చుట్టాల రూపంలో ఎవరో కొంతవారు ఇంట్లోకి వచ్చినప్పుడు ఆ ఇంట్లో డిస్టర్బెన్స్ క్రియేట్ అవుతుంది. ఈ డిస్టర్బెన్స్ జరుగుతుందంటే ఎక్కువ ఆలస్యం చేయకుండా ఆ ఇంట్లో స్త్రీలు ఏం చేయాలి, వెంటనే ఇంట్లో నెగిటివ్ ఉందని గుర్తుపెట్టుకోవాలి. మీకు మనసు బాగోపోయినా, దిగులుగా అనిపిస్తున్నా, ఆ ఇంట్లో ప్రాబ్లమ్స్ పెరుగుతున్నా, ఫైనాన్షియల్ గా డబ్బు రాకపోయినా, కొత్త వస్తువులు రాకపోయినా, లేకపోతే ఒక భాష ఇబ్బందికరంగా ఇంట్లో యూజ్ చేస్తున్న ఎవరైనా సరే అనీజీగా ఉంటున్నా ఒకటే కారణం, నెగిటివ్ వచ్చింది, అది క్లీన్ చేసుకోవాలి, సాంబ్రాణి వేసుకోవాలి. సో అప్పుడు ఆ ఇంట్లో ఎప్పుడు కూడా సంతోషంగా ఉంటారు. అదేవిధంగా మనం డబ్బుని ఇతరులకి ఇచ్చేటప్పుడు, సపోజ్ మన దగ్గర డబ్బు ఉంటుంది కదా, ఈ డబ్బుని మనం పొందినప్పుడు ముద్దు పెట్టుకోవాలి, చాలా ప్రేమతో thank you చెప్పాలి, గ్రాటిట్యూడ్ కలిగి ఉండాలి. డబ్బు రావట్లేదు అంటే మన దగ్గర వంద రూపాయల నోటు ఉన్నా సరే అది పట్టుకుని చాలా ప్రేమతో డియర్ మనీ, నేను నీ పట్ల తెలిసి తెలియక తప్పులు చేసినట్లయితే మనస్ఫూర్తిగా క్షమాపణ చెప్తున్నాను, ఈ రోజు నుంచి నేను డబ్బుని ప్రేమిస్తున్నాను, dear money I'm sorry, please forgive me, thank you, I love you అంటే కనీసం ట్వంటీ వన్ టైమ్స్ చెప్పాలి. చెప్పి మనం ఏదైనా బిల్లు పే చేస్తున్నా సరే, దేనికైనా కడుతున్నా సరే, ఫిజికల్ గా అమౌంట్ కట్టే కట్టేటప్పుడు కూడా, లేదా ఫోన్ పే ద్వారా మనం డబ్బులు పే చేసేటప్పుడు కూడా thank you చెప్పి ఇష్టంగా చిరునవ్వుతో పే చేయాలి. అలాగే మనం పొందుతున్నప్పుడు అంటే మీరు బిల్లు కట్టేటప్పుడు గ్రాసరీలో కానీ, ఎక్కడైనా షాపింగ్ లో కానీ, లేకపోతే ఎవరికైనా మీ ఇంటి దగ్గర ఇస్తున్నప్పుడు కానీ డబ్బులు ఎలా ఇవ్వాలి, ఇలా మడత పెట్టినప్పుడు ఇక్కడ దాల్చిన చెక్క పెట్టుకోవాలి. ఫస్ట్ మనం ఇచ్చే ముందు ఒక పది నిమిషాల ముందే చిన్న దాల్చిన చెక్క ముక్క లేదా పొడి కానీ దీని మీద ఇట్లా వేసి thank you చెప్పి I'm sorry, please forgive me, thank you, I love you అని చెప్పేసి ఆ డబ్బు కొన్న నెగిటివ్ మీ దగ్గరికి రాకుండా ఆ బ్లాక్ అయిపోయినటువంటి బ్లాకేజ్ పోవాలన్నమాట. సో ఈ డబ్బు మీద ఇలా పొడిని చల్లేసేసి దాల్చిన చెక్క పొడి ఇట్లా ప్రేమతో చల్లేసి, చల్లేటప్పుడు I'm sorry, నువ్వంటే నాకు చాలా ఇష్టం, నీ పట్ల నేను తెలిసి తెలియక చేసిన తప్పులకు హృదయపూర్వకంగా క్షమాపణ చెప్తున్నాను, dear money I'm sorry, please forgive me, thank you, I love you అంటూ ప్రేమతో చెప్పాలి. ఏదో చెప్పాలని అక్కడ ఫీల్ లేకుండా జనరల్ గా చిన్నపిల్లల పాట వాళ్ళు చెప్పినట్టు చెప్తే అది పని చేయదు.
ఒక ఒక్కొక్కరికి లా ఆఫ్ అట్రాక్షన్ పని చేయట్లేదంటే కారణం ఏంటి? వాళ్ళలో ఆత్మ ప్రేమతో రావాలి, ఇష్టంగా ఒక్కొక్క పదం పలుకుతున్నప్పుడు చాలా వైబ్రేషన్స్ రావాలి. అట్లా దాల్చిన చెక్క పొడి తీసుకుని ఈ డబ్బు మీద చల్లుతూ, నీ పట్ల నేను తెలియక చేసిన తప్పులకు క్షమాపణ చెప్తున్నాను, dear money I'm sorry, please forgive me, thank you, I love you అని చెప్తూ మీరు బిల్లు పే చేసేటప్పుడు మీ వైపు డబ్బు మడత పెట్టుకోవాలి. మీ వైపు మడత పెట్టి మీరు ఇలా ఇవ్వాలి. చాలా మంది ఏం చేస్తుంటారు, తెలియక ఇలా ఇచ్చేస్తూ ఉంటారు. సో ఇలా ఇవ్వకూడదు. ఈ పొడి చల్లేసేసిన తర్వాత పది నిమిషాల ముందే, లేకపోతే రేపు పే చేయాలనుకుంటే ఈ రోజే మనం ఆ పొడి చల్లేసుకుని ఆ హో పొన పొన చెప్పేసుకుని నాకు డబ్బు అంటే చాలా ఇష్టం అని చెప్పేసి ఆ డబ్బుకున్న బ్లాక్స్ క్లీన్ అవటానికి కోసం హో పొన పొన ప్రేయర్ చెప్పి మనం లాకర్ లో పెట్టుకోవటమా పర్స్ లో పెట్టుకోవటం పెట్టుకుని ఆ పొడి చల్లిన దాన్ని మనం ముందు పెట్టుకుని పెట్టుకోవాలి. సో అప్పుడు డబ్బుకున్నటువంటి ఆ నెగిటివ్ అనేది వదిలేస్తుంది, డబ్బు రావటం స్టార్ట్ అవుతుంది. మనం పే చేసేటప్పుడు ఆ కొంచెం దాల్చిన చెక్కన పొడి లైట్ గా చల్లి, మళ్ళీ వాళ్ళు ఏదేదో మంత్రించారో మీద అనుకుంటారు తెలియకపోవటం ద్వారా. దాల్చిన చెక్క మనం వంటల్లో వాడతాం కదా, దానికి వేరే క్షుద్ర పూజలు అలాంటివి కాదు. సో అది నార్మల్ అనమాట. వాళ్ళకు కూడా మంచి జరుగుద్ది, మనం ఇవ్వటం ద్వారా వాళ్ళు బాగుంటారు, మనకు కూడా మనీ వస్తుంది. ఆ మనీకి ఇట్లా చల్లేసి మన వైపు ఇట్లా మడత పెట్టుకుని ప్రేమతో చాలా ఇష్టంగా ఇవ్వాలి. మొహం ఒకలాగా పెట్టుకుని ఇంత కట్టాల్సి వస్తుందని అట్లాంటి బాధతో ఇస్తే పేదరికంలోకి వెళ్ళిపోతాం మనం. అంటే నా దగ్గర లేదు కానీ నేను చాలా కష్టంగా పే చేస్తున్నా అనే భావన విశ్వంలోకి వెళ్తుంది అనమాట మన ఆత్మ ద్వారా. మన ఆత్మ ఆ ప్రింట్ తీస్తుంది. మనం ఎలా ఫీల్ అవుతున్నాము, హ్యాపీగా ఫీల్ అవుతున్నామా, చిరాగ్గా ఇంత కట్టాల్సి వస్తుంది అనవసరంగా, అమ్మో డబ్బు ఇంత కట్టాలని ఒకలాంటి ఆ లా ఆఫ్ అట్రాక్షన్ తెలియకపోవటం ద్వారా, యూనివర్స్ నియమాలు తెలియకపోవటం ద్వారా బాధతో ఇస్తూ ఉంటారు. లేదా టెన్ పర్సెంట్ దానం చేయాలి, మనకు వస్తున్న శాలరీలో నుంచి కానీ బిజినెస్ లో నుంచి కానీ దానం చేసినప్పుడు ఒక నెల చేసి ఇంకో నెల మర్చిపోయి ఇలా చేస్తుంటారు. దాంతో వాళ్ళలో చాలా ప్రాబ్లమ్స్ ఎక్కువైపోతాయి అనమాట. ఎందుకంటే యూనివర్స్ నియమాలను ఒకసారి ప్రమాణం చేసి తప్పిన తర్వాత యూనివర్స్ తీసుకునే చర్యలు చాలా సీరియస్ గా ఉంటాయి. అది చాలా నష్టాన్ని చేకూరుస్తాయి. అది ఆ నష్టం అనేది ఎంత ఉంటుందో కూడా చెప్పలేం. యూనివర్స్ నియమాల్లో ఒకటే ఉంది, ఒకసారి యూనివర్స్ ప్రమాణం చేశాక ఆ ప్రమాణం తప్పితే ఆ శిక్ష అనేది చాలా దారుణంగా ఉంటుంది. అది అనుభవించినప్పుడు ప్రాక్టికల్ గా అర్థమవుతుంది. అప్పుడు ఎందుకు నేను అలా, మన చిన్నపిల్లల ఆటలేగా ఊరికే ఒక మాట చెప్పేసి తప్పకూడదు. అంటే విశ్వానికి మహోన్నతమైన శక్తికి మనం ఒకటి ప్రమాణం చేసామంటే ఈ భూమిలో నిధి నిక్షేపాలు డబ్బు అని మనకు రావాలి. ఆ ప్రమాణాన్ని తప్పినప్పుడు దాని ఫలితాలు కూడా చాలా ఇబ్బందికరంగా ఉంటాయి. అది ఫేస్ చేయడానికి సిద్ధంగా ఉండాలి. అందుకని మర్చిపోతే మళ్ళీ క్షమాపణలు చెప్పి స్టార్ట్ చేసే చేసుకోవాలి తప్ప యూనివర్స్ తో ఆటలు ఆడకూడదు. ఇది ఎందుకు చెప్తున్నానంటే చాలా మంది జీవితాల్లో వాళ్ళు మిస్ చేసిన మిస్టేక్స్ తర్వాత నా దగ్గరికి రావటం జరిగింది.
అప్పుడు దాన్ని సరి చేసుకోవడానికి వాళ్ళ వాళ్ళు పుంజుకోవడానికి చాలా టైం పడుతుంది అనమాట. సో విశ్వంతో చాలా కేర్ఫుల్ గా మాట్లాడాలి, నిజంగా మాట్లాడాలి, అబద్ధం మాట్లాడకూడదు. డబ్బు పట్ల కూడా ఎప్పుడు ప్రేమ కలిగి ఉండాలి. ఎంత డబ్బునైనా చాలా ప్రేమగా చెల్లించాలి. మనం కొనేటప్పుడు అది నచ్చింది అన్నప్పుడు ఇష్టంగా కొంటాం కదా. విశ్వ జ్ఞానానికి కానీ దానం చేయడానికి దేనికైనా చాలా ప్రేమగా మనసంతా ప్రాణం పెట్టి చక్కగా ఇష్టంగా ఆ పొడి చల్లేసి thank you, I love you money అని చెప్పేసి వాళ్ళకి ఇచ్చేసి మన మనసులో అనుకుని వాళ్ళ ఎదురుగా చెప్పకూడదు. ఇలా ఇవ్వాలి. మీ వైపు రెండు మడతలు, ఈ రెండు మడతలు మీ వైపు ఉండాలి, మీది ఇలా అవ్వాలి. Thank you చెప్పేసేసి ఆ తర్వాత నేను పే చేశాను అనవసరంగా, అది కట్టాను, ఎవరితోనూ మాట్లాడకూడదు, చాలా సైలెంట్ అయిపోవాలి. నువ్వు కోటీశ్వరురాలివి, కోటీశ్వరుడు కాబట్టి నువ్వు ఎంతైనా కట్టగలవు. ఆ సందేశం విశ్వంలోకి వెళ్తుంది. ఓకే, మీకు కోటీశ్వరులు అయ్యేలాగా ఈ ప్రపంచాన్ని చైతన్యపరిచి యూనివర్స్ అది నమ్మింది కాబట్టి దాన్ని వేస్తుంది. చాలా బాధతో కష్టంగా హౌస్ లోన్ పే చేయటం కానీ ఇంకోటి ఏదైనా పే చేయటం కానీ చాలా నీరసంగా దిగాలుగా, అమ్మో చాలా కష్టమైపోయింది ఈ నెల పే చేయటం, ఎక్కడెక్కడ అడిగి నేను ట్రై చేశాను, దాన్ని అందరికి చెప్తూ ఉంటారు. ఆ కష్టమైపోయింది, నా దగ్గర డబ్బు లేదు, చాలా ఇబ్బందికరంగా ఆ అనుకోకుండా అందింది, అలా కట్టాను, అంత అంత నరకం అనుభవించాం ఈ నెల అని చెప్తుంటారు చాలా మంది లేడీస్ వేరే ఫ్రెండ్స్ తో, లేకపోతే ఒక పది మంది కలిసి ఒక చుట్టాలు పక్క పక్కన కూర్చున్నప్పుడు. ఇలాంటి ఎట్టి పరిస్థితుల్లో మాట్లాడకూడదు. హ్యాపీగా నేను కోటీశ్వరాలు కాబట్టి నేను ఈజీగా పే చేశాను, thank you universe అని చెప్పాలి. అప్పుడు అది తీసుకుంటుంది అనమాట. కొన్ని మాట్లాడకూడని భాష, డబ్బులు కట్టేటప్పుడు కూడా ఎవరితోనో పోట్లాడుతూ డబ్బులను చూస్తూ లెక్క ఇసిరేస్తూ ఇట్లాగా చాలా మంది ఏం చేస్తుంటారు, ఇట్లా ఇసిరేస్తుంటారు, ఇట్లా ఇట్లా అంటూ ఉంటారు. అటు కాదు, మీ వైపు లెక్కేసుకోవాలి, మీ వైపు రావాలి. మనీ లెక్కేసేటప్పుడు కూడా మీ వైపు వచ్చేలా చూసుకోవాలి. ఈ ట్రిక్స్ అన్ని తెలుసుకున్నప్పుడు ఇట్లా ఇసిరేస్తుంటే నువ్వు వెళ్ళిపోని అర్థం వెళ్తుంది అనమాట. చిన్న చిన్న అవన్నీ కూడా చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. మీరు లాకర్లో మనీ పెడుతున్నప్పుడు ఒక రెండు లవంగాలు, దాల్చిన చెక్కని జస్ట్ ఒక చిన్న పేపర్లో, వైట్ పేపర్లో పెట్టి అక్కడ పెట్టడం ద్వారా ఆ ఎనర్జీ, ఆ స్మెల్కి డబ్బు నెగిటివ్ పోతుంది, డబ్బుకున్న నెగిటివ్. మీ బ్యాగ్ లో కూడా, లేడీస్ పర్స్ లో కూడా, జెంట్స్ పర్స్ లో కూడా ఒక లవంగాను, చిన్న దాల్చిన చెక్క చిన్న జస్ట్ ఒక పేపర్ లో పెట్టి పెట్టుకోవచ్చు. తద్వారా ఏంటంటే మనీ బ్లాక్స్ రిమూవ్ అవుతాయి. మనకి అక్కడ ఉన్నటువంటి ఆ సిచ్యువేషన్ లో మనీ ఎప్పుడు కూడా పర్సులోకి వచ్చేలాగా జరుగుతుంది. అట్లా దాల్చిన చెక్కతో మనీ పెట్టే ప్లేస్ లో ఒక వైట్ పేపర్ తీసుకుని దాంట్లో పెట్టి ఆ పేపర్ లో అక్కడ పెట్టుకోవాలి. దాంతో ఆ నెగిటివ్ ఎనర్జీ పోయి ఆ మనీ అనేది ఎప్పుడు కూడా లాకర్ లో ఉండేలా జరుగుతుంది. అట్లా మీ పర్స్ లో పెట్టుకోవడం ద్వారా మనీ అనేది ఎప్పుడు కూడా అనేక రూపాల్లో మీకు వచ్చేలా జరుగుతుంది అనమాట. ఇట్లా చిన్న చిన్న మాటలు మనం తెలియకుండా మనీ పట్ల మాట్లాడేస్తూ ఉంటాం. మాట్లాడకూడదు, వ్యతిరేకమైన మాటలు ఏది మాట్లాడకూడదు. మాకు ప్రమోషన్ వచ్చింది ఉద్యోగంలో, ఉద్యోగం చేస్తుంటే జీతం రెట్టింపు అయింది, వ్యాపారం మా వారిది ఇంకా పెరిగింది, ప్రమోషన్ వచ్చింది, మా ఇంట్లో చాలా పరిస్థితులు రేపటి రోజున చాలా బాగుంటాము అంటూ అందమైన కలలు కంటూ రేపటి భవిష్యత్తు పట్ల ఇష్టం పెంచుకుని ప్రేమతో మాట్లాడినప్పుడు, విశ్వానికి thank you చెప్పినప్పుడు, హోపోనోపోనో చెప్పినప్పుడు ఈ నెగిటివ్ మనీకి ఉన్నటువంటి బ్లాక్స్ అంతా రిమూవ్ అయిపోయి ఆర్థిక పరిస్థితి మెరుగవుతుంది అనమాట. మీ జీవితాల్లో మీరు కోరుకున్న ప్రతి కోరిక మేనిఫెస్ట్ అవ్వాలని, మీ కుటుంబం, మీ బిడ్డలు ఎప్పుడు కూడా సంతోషంగా ఉండాలని మిమ్మల్ని ఆశీర్వదిస్తూ ఆ మహోన్నతమైన విశ్వమేధస్సుని ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాను. Thank you so much. నచ్చితే లైక్ చేయండి, కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, thank you so much.